నరసారావుపేట పట్టణంలో స్థానిక ఏడవ వార్డు వైసీపీ నాయకుడు మౌలాలి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు టీడీపీలోకి చేరికలు వైసీపీని వీడి టీడీపీలో చేరిన డెబ్బై కుటుంబాలు వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి బెదిరింపులకు పాల్పడిన వెనుకు తగ్గకుండా టీడీపీలో చేరిన టీడీపీ కండువా కప్పి ఆహ్వానించిన నర్సారావుపేట ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు వేల్పుల సింహాద్రి యాదవ్ కపిలవాయి విజయ్ కుమార్ చిన్నవరెడ్డి బడేబాబు శాఖామూరి మారుతి నాగూర్ మహబూబ్ బాషా దర్యావల్లి సుభాని బంగారం రాయప్ప ఇమ్రాన్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పదహారవ తేదీ టైం అర్ధరాత్రి పదకొండున్నర గంటలైంది మరి ఇప్పుడు కూడా మరి వైసీపీ అరాజకాల దుర్మార్గాలకు బలైన మరి ఏడో వార్డులో ముస్లిం కుటుంబాలు దాదాపు డెబ్బై మంది ఓటర్లు ఉన్నారు ఇక్కడ దాదాపు రెండు నెలలు జైల్లో ఉండి మగవాళ్ళు ఆడవాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి మానసిక క్షోభకు గురయ్యారు ఇటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా మరి ఇప్పుడు ఎమ్మెల్యే గోపిల్ రెడ్డి వచ్చి వీళ్ళని పరామర్శించారు ఈ ఐదేళ్లు వీళ్ళని ఇబ్బంది పెట్టి ఇవాళ పరామర్శిస్తే వీళ్ళందరూ కూడా మానసిక క్షోభకు గురైనా వైసీపీ నుంచి టీడీపీలో చేరడం జరిగింది ఇవన్నీ కూడా టీడీపీ జనసేన బీజేపీ ఐకమత్యంతో ఉమ్మడి పార్టీల ఐకమత్యంతో వాళ్ళ రాష్ట్రం ముందుకు వెళ్తుంది కాబట్టి వీళ్ళందరూ కూడా మరి చంద్రవాడ అరవింద్ బాబు నర్సపేట కాబోయే ఎమ్మెల్యే వారికి భరోసా ఇవ్వడం జరిగింది భరోసా ఇచ్చి వాళ్ళందరూ కూడా టీడీపీలో చేర్చుకోవడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారి మాటగా నేను వాళ్ళకి చెప్తున్నాను వారిని ఆదుకుంటాము మరి గుండెల్లో దాచుకుంటాము ఈ ముస్లిం సోదరులందరూ కూడా మాట కట్టుబడి ఉంటారు కాబట్టి అల్లా మీద దుబా చేసి వాళ్ళందరూ కూడా పార్టీలో జరచడం జరిగింది వాళ్ళందరూ కూడా ఆదరిస్తున్నాము అభిమానిస్తున్నాము పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా అరవింద్ బాబు వాళ్ళకి అండగా ఉంటాడు తప్పనిసరిగా వారికి కావాల్సిన న్యాయం ప్రభుత్వ పరంగా మేము చేసి పెడతామని చెప్పి మీడియా తెలియజేస్తున్నాము మరి కార్యక్రమానికి మరి సీనియర్ నాయకుడు కపిలే విజయ్ కుమార్ గారు మరి సింహాధ్ర యాదవ్ గారు అదేవిధంగా చిన్నప్పరెడ్డి గారు మరి పెద్దలు తెలుగువత మరి మారుతి నాగూరు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది తప్పనిసరిగా ఇటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి వైసీపీ వల్ల దుర్మార్గాల వల్ల మానసిక క్షోభ గురైన ముస్లిం కుటుంబాలు వీళ్ళందరూ కూడా రేపు రాబోయే కాలంలో టీడీపీకి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు నరసరాబడే ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఏకపక్షంగా టీడీపీకి ఓటు చేద్దాం అనుకుంటున్నారు ఇవన్నీ కూడా కారణం ఎందుకంటే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అకృత్యాలు దుర్మార్గాలు ఎన్నో అక్రమంగా కేసులు పెట్టించాడు సరైన రీతిలో ప్రజలు ముస్లిం సోదరులు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి బుద్ధి చెప్తారని చెప్పి మీడియా మొక్కలు తెలియజేస్తారు వాటి గిలాని మాట్లాడుతున్నాను గతంలో మా మీద జరిగిన అరాచకాల గురించి ఎన్నో పోరాటాలు చేసాం రెండు నెలలు ఎంతో అనుభవించాక ఇవాటికి డాక్టర్ గారి అరవింద్ చదలవాడ అరవింద్ బాబు గారి సమక్షంలో కపల కుమార్ గారి సమక్షంలో అందరి సమక్షంలో మేము టీడీపీలో చెప్పాము అందరి పూర్తిగా నష్టూబాబు గారి నమ్మకంతో ఆయన మాకు న్యాయం చేపారని పార్టీ జాయిన్ చేయడం జరిగింది